High speed train Hyderabad to Bengaluru, Chennai రూట్లోనూ మరొకటి అలైన్మెంట్ ప్రతిపాదనలు పరిశీలించాలి. పెండింగ్ రైల్వే లైన్లను వేగవంతం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహాయ సహకారాలు. హైదరాబాద్ టు బెంగళూరు, బెంగళూరు అంటే ఇప్పుడు ఏంది 4 గంటలల్లా పోవడం రావడం ఈజీగా అయిపోతుంది జర్నీ. దీనివల్ల ఏమవుతుందంటే హైదరాబాద్లో డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంది, పెట్టుబడులు ఎక్కువ వస్తుంటాయి, పెట్టుబడులను ఆకర్షించవచ్చు. ఇప్పుడు బెంగళూరుకు పెట్టుబడులు వచ్చినా కానీ అక్కడ నుంచి ఏంది 4 అవర్స్ జర్నీ, హైదరాబాద్లో పెట్టుకుంటే బాగుంటుంది కానీ ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు అమరావతి టు హైదరాబాద్ ఉంది, 8 line road, high speed line. దాని ద్వారా కూడా అది కూడా ఒక మా అంటే ఒక 2 గంటలు 3 గంటల జర్నీ అవుతుంది హైదరాబాద్ టు అమరావతి. హైదరాబాద్ టు అమరావతి కూడా మా అంటే ఒక 2-3 గంటలు అవుతుంది. అక్కడికి కూడా బుల్లెట్ ట్రైన్ ఉంది. ఇటు చెన్నైకి ఎక్కడికి పోయినా ఈ మెయిన్ మెయిన్ సిటీల నుంచి హైదరాబాద్ టు ఇవన్నీ బుల్లెట్ ట్రైన్లు, హై స్పీడ్ రోడ్లు ఇవన్నీ వేయడం వల్ల ఏమవుతుందంటే డెవలప్మెంట్. దాంతోపాటు ఏంటంటే మనకు పెట్టుబడులు వస్తాయి. పెట్టుబడుల వల్ల యువతకు ఉపాధి అవకాశం దొరుకుతుంది. దానివల్ల మన దగ్గర నుంచి పేదరికం పక్కకు పోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి ఎప్పుడు చూడు ఎంతసేపటికి మెట్రో రైలు విస్తరణ కోసం దానికోసం ప్రతిపాదనలు తీసుకుపోవడం, మాకు నిధులు కావాలి, మాకు ఈ భూములు కేటాయించండి, ప్రతిసారి కేంద్రానికి పోయినప్పుడల్లా ఏదో ఒకటి ఖచ్చితంగా అడుగుడే, వాళ్ళని ప్రశ్నించుడే, వేధించుడే, తీసుకొచ్చుడే, ఈ రకంగా చేస్తున్నాడు. ఆలోచించుకోవాలి. 18 గంటలు పనిచేస్తున్నాడు, మరి ఎప్పుడు నిద్రపోతున్నాడో ఏమో కానీ తెలంగాణలో ఆయన ఒక మాట చెప్పిండు, చరిత్రలో నిలిచిపోయే విధంగా పాలన చేస్తా అని చెప్పిండు. అదే విధంగా చేస్తున్నాడు. ఇంకా ఈయనకి ఇప్పుడు గడిచింది ఒక 2 సంవత్సరాలే. ఇంకొక 2 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఏం చెయ్యలేదు, ఇంకా మిగిలిన ఏంది అనే కాడికి తీసుకొస్తాడు. గుర్తుపెట్టుకోరు. భూసేకరణ విషయంలో ఇబ్బందులు వద్దు. గ్రీన్ఫీల్డ్ హైవేకు అనుబంధంగా రైల్వే లైన్, భవిష్యత్తుకు అనుగుణంగా ప్రాజెక్టుల అలైన్మెంట్లు. ఇప్పుడు భూసేకరణ విషయంలో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా మేము భూసేకరణ చేపడతాం. వాళ్ళకి ఎవరైతే భూములని వాళ్ళ దగ్గర నుంచి సేకరిస్తామో వాళ్లకు కరెక్ట్గా పరిహారం చెల్లించి భూసేకరణ చేస్తాము, చేపడతాము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని చెప్పేసి వీళ్ళు వాళ్ళకు హామీ ఇస్తున్నారు అధికారులు.